ఇన్ని సంవత్సరాల నుంచి నేను యాంకరింగ్ చేస్తూ ఎన్నిసార్లు అడుగుంటాను ఒక స్టెప్ వేద్దామని. ఒకసారి పాట ప్లే చేయండి అమ్మా. మా అరవింద్ గారు ఇప్పుడు కూడా స్టెప్ వేస్తారు. Song please. హైలెస్సో నువ్వు రాకు, మొన్న సార్కి నిలబడు, ఎంకరేజ్ చేయి. ఓకే, సాంగ్ ప్లే. పీసీఆర్ మీరు ఇక్కడే ఉన్నట్టయితే సాంగ్ ప్లే చేయండి. కొంచెం ముందుకెళ్ళండి.
నీతో ఉంటే కరిగే కాలం నువ్వు లేకుంటే కదలను అంటూ నెలలో ఉండే.
ఇది చాలు సార్. సిగ్నేచర్ సార్, మేము ఇక్కడ వరకే ప్రాక్టీస్ చేసాం. మేము naga chaitanya sai pallaviలం కాదు, మేము ఇంతే ప్రాక్టీస్ చేయగలిగాం ఇప్పటికీ. దీన్నే ఐదైదు సార్లు ప్రతి ఛానల్లోనూ వేసుకోండి, ఓకేనా? ఎలాగో వేస్తారు కదా, మళ్ళీ సర్కిల్ చేసి నా చెయ్యి ఇలా పెట్టి కాలు ఇలా పెట్టి నాలుగు సార్లు అలాగే చేయండి.